అమ్మకి సర్ప్రైజ్ కాసి కన్యాస్తున్నా. ఇష్ట చేద్దామా చేస్తున్నా కదా. ఇష్టపడుతున్నా నీకోసం.
Wow, thank
super ఉంది.
సూపర్ ఉంది.
And welcome to my channel Anjala and Rishi. అమ్మకి సర్ప్రైజ్ కాసి కన్యాస్తున్నా అనుకుంటున్నారా? సర్ప్రైజ్ లేదే లేదు, అమ్మాయి వీడియో చేస్తుంది. అమ్మకి చేస్తానా, వాళ్ళు ఏం చేస్తానా? ఓకే, ఇప్పుడు చికెన్ అంతా తీసేస్తా.
వస్తుందా?
వస్తుంది.
రిషి, నాకు ఏం చేస్తున్నావు? స్వీట్ కార్నా? నీకు ఇష్టం కదా? నాకు కూడా ఇష్టం చాలా. ఇప్పుడు ఏం చేయాలి అది?
దీన్ని వేయాలి. ఇష్ట చేద్దామా చేస్తున్నా కదా.
ఓ, నీకు డిస్టర్బెన్స్గా ఉందా? మ్మ్హ. మరి రోజు నన్ను అట్లే చేస్తావు కదా నువ్వు.
చేయం కదా. ఇష్టపడుతున్నా నీకోసం.
Wow, thank you Rishi. నాకు ఒక్కదానికేనా, నీకొద్దా?
నాకు కూడా.
నీకు కూడానా? ఓకే.
ఇది చూడు, చూడండి భలే ఉంది. ఇది చూడండి, చూడండి భలే ఉంది అమ్మ. ఉందమ్మా.
ఫ్లవర్ లాగా వచ్చింది కదరా. ఓపెన్ చేయి రిషి.
ఓపెన్ చేస్తా.
రావట్లేదా నీకు?
ఇంకోటి ఒకటి వచ్చేసింది.
ఒకసారి చూపించు.
మా సూపర్ ఉంది.
సూపర్ ఉంది రిషి. ఏది చూపించు.
ఇదిగో.
వావ్.
ఫుడ్ అమ్మా. అమ్మ, హెల్తీ హెల్దీ ఫుడ్డా?
యా, అవును రిషి, చాలా ఇష్టం కదా నీకు? నాకు కూడా. అయిపోయిందా?
అయిపోయింది.
ఇవాళ అవుతుందా? ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
ఇది చేయాలి.
చెప్పండి మ్యామ్, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలి? ఇందులో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాలి.
ఎన్ని మినిట్స్ ఉంచాలి?
30 మినిట్స్.
30 మినిట్స్ ఉంచాలా? ఓకే. నిండా పోయాలా వాటర్?
కొంచెం నిండా. కొంచెం నిండా.
అవునా? ఎందుకు అట్లా చేస్తున్నావు దాన్ని?
ఊరికే ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? ఇప్పుడు వద్దులేరా, పద పద పద.
వన్ వన్ ఫుల్ స్టార్ట్ చేసేసి.
ఇదేంటది రిషి?
స్టార్ట్.
కొంచెమే వేసావు నువ్వు. వన్ స్పూన్ అంటే హాఫ్ స్పూన్, హాఫ్ హాఫ్ వేసావు. ఇంకొంచెం వేయి. ఓకే, ఇనఫ్. ఏం చేయాలి ఇప్పుడు?
స్టవ్ మీద పెట్టాలి.
స్టవ్ మీద పెట్టాలా? దాని మీద ఏమేం, పైన ఏమేమి వద్దా? ప్లేట్ అలా?
ప్లేట్ వేయాలి.
ఎందుకు వాటితో ఆడుకుంటున్నావు? ప్లీజ్ పద నాన్న, పెట్టేద్దాం. ఓకే.
పోయాక తాత చూపిస్తా.
ఓకే.
ఇట్లా పెట్టేసి స్టవ్ మీద చేయాలి.
She is using chair. On చెయ్యి.
ఫస్ట్.
ఆన్ చేశాను ఆల్రెడీ.
తర్వాత ఇది వేయాలి. ఫ్యాన్ నొక్కాలి. 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. అప్పుడు యమ్మీ యమ్మీ ఉంటుంది. శ్రీకార్న్ కూడా అయిపోయింది.
అమ్మ టేస్ట్ చేసారా?
బాగుంది.
అమ్మ సూపర్ కాదు, యమ్మీ యమ్మీ.
యమ్మీ యమ్మీ ఉంది రిషి, సూపర్ ఉంది, nice, thank you.
Super yummy yummy. Bye. Subscribe చేసుకోండి. Bye masala. Bye.